Modi నేడు ముంబైలో బహుమతి ఇవ్వబోతున్నారు. అయితే 22 కిలోమీటర్ల పొడవైన ఈ వంతెన ద్వారా ముంబై నుండి నేవీ ముంబైకి దూరాన్ని చేరుకోవడానికి కేవలం 20 నిమిషాలు మాత్రమే పడుతుంది. దీని ప్రారంభోత్సవం తర్వాత ప్రజలు 2 గంటల సమయం కేవలం 20 నిమిషాల్లో పూర్తవుతుందని వెల్లడించారు. ఈ వంతెన పూర్తి పేరు అటల్ బిహారీ వాజ్పేయి శివాజీ నస్వేనా అటల్ సేతు. అయితే నిజానికి దీనికి భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి పేరు మీదుగా అటల్ సేతు అని పేరు పెట్టారు. ఇది దేశంలోనే అతి పొడవైన సముద్ర వంతెన. దీని పొడవు 21.8 కిలోమీటర్లు. ఇది 6 లైన్ల రహదారి వంతెన. ఈ వంతెన 16.5 కిలోమీటర్ల భాగం ముంబై సముద్రం పైన, 5.5 కిలోమీటర్ల భాగం భూమిపైన నిర్మించబడింది. ఈ బ్రిడ్జి ముంబైని నావీ ముంబైని కలుపుతుండగా ఈ రెండింటి మధ్య దూరాన్ని కేవలం 20 నిమిషాల్లోనే అధిగమించవచ్చు. ఇక రెండు నగరాల మధ్య దూరాన్ని తగ్గించేందుకు ఈ ప్రాజెక్టుకు 21,200 కోట్లు ఖర్చు చేయగా అందులో 15,100 కోట్ల రుణంగా తీసుకున్నారు. ఈ వంతెనను దక్షిణ ముంబైలోని సేవ్రీ నుండి ప్రారంభమై ఎలిఫెంట్ ఐలాండ్ ఉత్తరాన థానే కిక్రు దాటిన నెహ్వా సమీపంలోని చిల్రే గ్రామంలో ముగుస్తుంది.